తెలంగాణ బ్యాండ్ కళాకారుల గుర్తింపు కార్డును ప్రతి ఒక్క కళాకారుడు దరఖాస్తు చేసుకోవాలని, ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు ఉండాలని తెలంగాణ రాష్ట్ర బ్యాండ్ వాయిద్య కళాకారుల సంఘం స్టేట్ కార్యవర్గ సభ్యులు ఎండి పీర్ మహమ్మద్ తాజుద్దీన్ బాబులు తెలిపారు. మంగళవారం లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన తెలంగాణ బ్యాండ్ కళాకారుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, తెలంగాణ బ్యాండ్ కళాకారుల గుర్తింపు కార్డును ప్రతి ఒక్క కళాకారుడు దరఖాస్తు చేసుకోవాలని, ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు ఉండాలని అన్నారు. అనంతరం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మండల బ్యాండ్ కళాకారుల సంఘం అధ్యక్షుడు ఆవునూరి రాజయ్య, ప్రధాన కార్యదర్శిగా ఎండి సలీం మరియు చాతరాజు శ్రీనివాస్, కలాల రమేష్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర బ్యాండ్ కళాకారులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట మండలంలో ఈ యొక్క బ్యాండ్ కళాకారుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క లక్షెట్టిపేట మండల అధ్యక్షులు గౌరవనీయులైన ఆవులూరి రాజయ్య గారు మరియు ప్రధాన కార్యదర్శి ఎండి సలీం గారు మరియు ముఖ్య సలహాదారులు చాతర శ్రీనివాస్ గారు, సుధాకర్ గారు, కలాల రమేష్ గారు మొదలైన వారు సభ్యులు ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర బ్యాండ్ కళాకారుల సంఘం నుండి అంటే అందరికీ ఇస్తున్న గుర్తింపు కార్డుని దీని గురించి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క గుర్తింపు కార్డు తీసుకోవాలి మరియు ఈ గుర్తింపు కార్డుతో ఇన్సూరెన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క గుర్తింపు కార్డు ప్రతి ఒక్కరు వినియోగించాలని కోరడం జరుగుతుంది. ఈ యొక్క గుర్తింపు కార్డు దరఖాస్తు ఇట్లా ఉంటుంది. ప్రతి ఒక్క ఈ యొక్క మండలంలో అందరూ యూజ్ చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఈ యొక్క లక్షెట్టిపేట మండలంలో ప్రతి ఒక్క కళాకారుడు ఈ యొక్క గుర్తింపు కార్డు దరఖాస్తు చేసుకొని ఇక్కడ ఉన్న ఆవునూరి రాజా గారు, అధ్యక్షులు ఆవునూరి రాజా గారికి అందజేయాలి. అందజేస్తే వాళ్ళు స్టేట్ కమిటీ వారికి ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు ఈ గుర్తింపు కార్డు పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
మండల బ్యాండ్ యూనియన్ సభ్యులకు ఈరోజు మీటింగ్కు వచ్చిన మంచిర్యాల జిల్లా నుంచి తాజుద్దీన్ పీర్ మహమ్మద్ గారు హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క కమిటీని ముందుకు తీసుకుపోవడానికి వచ్చినందుకు చాలా సంతోషం. ఇది మా దగ్గర ఉన్న ఓనర్లు కూడా అందరూ మాకు సహకరిస్తే ఏదైనా చేయగలుగుతామని మనస్ఫూర్తిగా చెప్తాం. ఓకే. దయచేసి వచ్చిన వాళ్ళు బ్యాండ్ ఓనర్లు అందరు గుర్తింపు కార్డు తీసుకొని వర్కర్లకు కూడా అందజేసి దీని గురించి అందరు డీటెయిల్స్ పూర్తిగా చెప్పి ముందుకు నడిపించాలని కోరుకుంటాను.